మహాభారతం అంటేనే యోధుల గాథ, త్యాగాల కథ. కానీ ఈ గాథల్లో కొన్ని ప్రేమ కథలు చరిత్రలో కనుమరుగైపోతాయి. అటువంటి ఒక అజ్ఞాతమైన ప్రేమ కథ కర్ణుడు మరియు వృషాలిది. ఆమె పేరు అసలు పురాణాలలో తక్కువగా కనిపిస్తుంది. కొన్ని కథనాల ప్రకారం ఆమె సూతపుత్ర కర్ణుని భార్య. వృషాలి సూతపుత్రుడైన అధిరథుడు మరియు రాధమ్మ కుటుంబానికి చెందిన అమ్మాయి అని చెబుతారు. అంటే కర్ణుడికి తల్లి తరఫు కుటుంబం. కర్ణుడు పాండవులకు వ్యతిరేకంగా పోరాడుతూ ఒక మహానాయకుడిగా ఎదిగినప్పుడు వృషాలి అతని జీవన మార్గంలో నిశ్శబ్దంగా ఉన్న స్నేహితురాలు, సహచరిణిగా నిలిచింది. ఒకరోజు కర్ణుడు దేవాలయంలో తన మౌన వేదనలో ఉండగా వృషాలి అతన్ని చూసింది. ఆమెకు ఆయన కళ్లలో ఉన్న బాధ స్పష్టంగా కనిపించింది. ఒక గొప్ప యోధుడు అయినా కర్ణుని హృదయం సున్నితమైనది. వృషాలి చిరునవ్వుతో, ఓదార్పుతో అతనితో మాట్లాడింది. ఆ రోజు మొదలైన ఆత్మీయత ప్రేమగా మారడానికి ఆలస్యం కాలేదు. కర్ణుడు మహాభారత యుగంలో అత్యంత శక్తివంతమైన ధనుర్ధారి అయినప్పటికీ అతని హృదయం ఎన్నో బాధలను చవిచూసింది. తన జనన రహస్యం, సమాజంలో తన స్థానాన్ని ఎప్పటికీ తక్కువగా చూసేవారు. గురువు పరశురాముని శాపం, దేవేంద్రుని నుండి తన కవచకుండలాలను కోల్పోవడం, చివరికి తన మాతృభూమి కౌరవుల పక్షాన ఉండటం, ఇవన్నీ అతన్ని లోపలికి గాయం చేస్తున్నా వృషాలి మాత్రమే అతనికి ఓదార్పుగా ఉండేది. ఈ లోకం నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు కర్ణ, కాని నేను మాత్రం ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను అని వృషాలి చెప్పిన మాటలు కర్ణుని హృదయంలో సాంత్వన కలిగించేవి. ఆమె అతని వెన్నంటే ఉండేది. కర్ణునికి ఈ యుద్ధం చివరిది అవుతుందని వృషాలి ముందే గమనించింది. ఆమె ఎన్నో రాత్రులు దేవాలయంలో దేవుడిని ప్రార్థిస్తూ గడిపేది. అయితే కర్ణుడు తన ధర్మాన్ని వదులుకోలేదు. నా ప్రాణం ఎంత విలువైనదో నాకు తెలుసు వృషాలి. కాని ఈ యుద్ధం నా కర్తవ్యం. నన్ను నిలిపిన ధర్మం అదే అని కర్ణుడు చెప్పినప్పుడు వృషాలి కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. నువ్వు పోతావని నాకు తెలుసు కర్ణ. కాని ఆమె అతనిని అడ్డుకోవాలనుకోలేదు. ప్రేమ అంటే స్వార్థం కాదు, అది త్యాగం. యుద్ధరంగంలో కర్ణుడు కృష్ణుని యంత్రణ వల్ల అర్జునుని బాణాలకు బలయ్యాడు. అతని మరణ వార్త వృషాలిని పూర్తిగా దుఃఖంలో ముంచేసింది. ఆమె కర్ణుడు లేని జీవితాన్ని ఊహించుకోలేదు.
ఆమె చివరి చూపు కర్ణుని చిత్రాన్ని దేవాలయంలో చూస్తూ చివరగా గంగానదికి వెళ్లి తన ప్రాణాలను ఆర్పుకుంది. వృశాలి తన ప్రియుడి మరణం తట్టుకోలేకపోయింది. ఇది ప్రేమలో అత్యంత గాఢమైన త్యాగం. కర్ణుడు మహాభారతంలో ఒక అమరయోధుడు. వృశాలి ఆయన ప్రేమ కోసం తన ప్రాణాలను అర్పించిన సహచరిణి.